భూమితో కలిసి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి గగన్ ఒప్పుకోవడంతో శారద ఆ విషయం భూమికి చెప్తుంది. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య, నాకిప్పుడు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒక విధంగా నాకు యాక్సిడెంట్ జరగడం కూడా మంచిదే అయింది. నాకు యాక్సిడెంట్ జరగబట్టే కదా బావ అకాడమీ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నాడు అని చెప్పి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి, రేపు ఉదయాన్నే గగన్ని తీసుకొని నేను డ్యాన్స్ అకాడమీ దగ్గరికి వస్తాను, నువ్వు కూడా అక్కడికి వచ్చేసేయమ్మా అని చెప్పి శారద సరే అమ్మా నేను ఇక వెళ్తున్నానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భూమి, చాలా thanks బావా, మొత్తానికి నాతో కలిసి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నావు. మా అమ్మ ఆశయాన్ని నేను నెరవేర్చబోతున్నానంటే అందుకు కారణం నువ్వే బావా అని చెప్పి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కొద్దిసేపటికి భూమికి యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకుని శరత్చంద్ర ఉదయం తీసుకుని అక్కడికి వస్తాడు. అమ్మ భూమి, ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలు ఇంతకీ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందమ్మా? ఆ యాక్సిడెంట్ చేసిన వాడెవడో కానీ వాడి మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటే, అదంతా ఏం వద్దులే నాన్న, ఇప్పుడు నాకేం కాలేదు కదా, ఏదో అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది, ఆ డ్రైవర్ భయపడి పారిపోయి ఉంటాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి శరత్చంద్రతో, నాన్న నీతో నేను ఒక విషయం మాట్లాడాలి నాన్న, డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేసే విషయం గురించి. రేపే నేను డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా భూమి చేతుల్ని వదిలేస్తాడు. అమ్మ భూమి, ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటూ ఉంటే, నాన్న ప్లీజ్ నాన్న, ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి నేను ఎంత కష్టపడ్డానో, ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి ఎంత కృషి చేశానో మీకు తెలిసి కూడా అలా అంటున్నారేంటి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్, అవును అంకుల్, భూమి చాలా కష్టపడి గవర్నమెంట్ నుండి పర్మిషన్ కూడా తెచ్చుకుంది, మరి ఇటువంటి టైంలో మీరు వద్దనడానికి రీజన్ ఏంటని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, ఇప్పుడు భూమి ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తే ఆ గగన్ గాడితో కలిసి ఓపెన్ చేయాలి, ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఇద్దరి పేరు మీద ఉంది, వాడు కూడా ఓపెనింగ్కి రావాలని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఉదయ్, అందుకు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంకుల్, అతను వస్తే ఏమవుతుందని చెప్పి అంటూ ఉంటే ఉదయ్, ఇప్పుడు వాడు కూడా ఆ ఓపెనింగ్కి వస్తే నలుగురు ఏమనుకుంటారు చెప్పు అని అంటూ ఉంటాడు. It's okay uncle, నాకు భూమి మీద నమ్మకం ఉంది, తను ఓపెనింగ్కి వస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి, భూమిని పెళ్లి చేసుకోబోయేది నేను కాబట్టి నాకు అభ్యంతరం లేనప్పుడు మిగతా వాళ్ళ అభ్యంతరంతో నాకు పని లేదని చెప్పి ఉదయ్ చెప్పడంతో అప్పుడు శరత్ చంద్ర, సరే ఉదయ్ నువ్వు చెప్తున్నావు కాబట్టి భూమి ఇష్టాన్ని కాదనలేక నేను ఈ ఓపెనింగ్కి ఒప్పుకుంటున్నాను. కానీ రేపు అక్కడ వాడు ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే అప్పుడు వాడి అంతు చూస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మొత్తానికి డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకున్నారు, చాలా thanks నాన్న అని చెప్పి భూమి శరత్చంద్రకి thanks చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అవ్వడంతో గగన్, శారద, పూర్ణి, శివ వీళ్ళందరూ కూడా రెడీ అయ్యి అకాడమీ దగ్గరికి వస్తారు. మరో పక్క అపూర్వ, గోరింటాక్ సుజాత, మీరా, కృష్ణప్రసాద్, చెర్రీ, నక్షత్ర వీళ్ళందరూ కూడా అకాడమీ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు అపూర్వ సాధనకు ఫోన్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ, సాధన, ఆ భూమిని చంపేశానని తెగ చంకలు గుద్దేసుకున్నావు కదా, కానీ అది బతికి బయటపడడం, ఈరోజు డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడం ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి. ఇప్పుడు అది డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తే అప్పుడు సిటీ అంతా కూడా దాని పేరు మారుమోగిపోతుంది. మరోపక్క నా బావ ఆస్తి అంతా కూడా అది కరిగించేస్తుంది. మనం అనుకున్నది ఎలా సాధించగలమని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు మీరేం కంగారు పడకండి అపూర్వ గారు, ఆ భూమి నిన్న బతికి బయటపడింది కానీ ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడలేదు. ఎందుకంటే డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వకముందే నేను భూమిని రౌడీల చేత షూట్ చేయించబోతున్నాను. నేను సెట్ చేసిన రౌడీలు భూమిని షూట్ చేసి చంపేస్తారు అని చెప్పి సాధన అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అని అపూర్వ అంటూ ఉంటుంది. అవును, నేను షూటర్స్ని మాట్లాడాను, వాళ్ళు ఖచ్చితంగా గురి చూసి ఆ భూమి గుండెల్లోకి బుల్లెట్ దింపేస్తారు అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే, ఏంటమ్మాయి ఇప్పటి వరకు చాలా డల్గా పెట్టావు కదా ఫేసు, మరి ఇప్పటికిప్పుడే ఆ మొహంలో ఆ ఆనందం ఏంటని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఈ విషయం చెప్తే నువ్వు కూడా సంతోషపడతావు పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటమ్మాయి ఆ న్యూస్ అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతుంది. సాధన భూమిని ఈ ఫంక్షన్లోనే షూట్ చేయించబోతుంది అని చెప్పి అపూర్వ అనగానే అప్పుడు గోరింటాకు సుజాత, ఇంతమంది ఉండగా భూమిని షూట్ చేయించబోతుందా, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, అవును పిన్ని, భూమిని చంపడం ఇప్పుడు నాకంటే ఆ సాధనకే ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది డ్యాన్స్ అకాడమీ పెట్టి మంచి పేరు తెచ్చుకుంటే అప్పుడు సాధన డబ్బు సంపాదించడానికి డ్యాన్స్ అకాడమీ పెట్టలేదు, అందుకే భూమిని లేపేయాలని ఆ సాధన చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ భూమి చావుని మనం మన కళ్ళతో చూడాలి కదా, పదమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వని ఫంక్షన్ జరుగుతున్న చోటికి తీసుకొని వస్తుంది. ఇకప్పుడు అక్కడ ఫంక్షన్లో యాంకర్ మాట్లాడుతూ భూమి గురించి ఎంతో గొప్పగా చెప్తూ శోభచంద్ర గారి కూతురైన భూమి గారు ఆవిడ పేరు నిలబెట్టాలన్న తాపత్రయంతో ఎటువంటి ఫీజు లేకుండానే పేద పిల్లలందరికీ కూడా ఉచితంగా డ్యాన్స్ నేర్పించబోతున్నారు. భూమి గారు డ్యాన్స్ అకాడమీ పెట్టడం మన అందరి అదృష్టం అని చెప్పి యాంకర్ మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. మరి కాసేపట్లో ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వబోతుంది, ముఖ్య అతిథిగా మినిస్టర్ గారు రాబోతున్నారు అని చెప్పి కాసేపట్లో మినిస్టర్ గారు వచ్చి డ్యాన్స్ అకాడమీని ప్రారంభిస్తారు అని యాంకర్ చెప్పడంతో అందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇకప్పుడు ఉదయ్ కూడా ఆ ఫంక్షన్కి రావడంతో అక్కడ గగన్ని చూడగానే ఉదయ్ ఎంతగానో ఆనందపడిపోతూ, బ్రో మీరా, మిమ్మల్ని ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు శరత్చంద్ర గారు ఎవరో మీకు తెలియదన్నారు, మరి మీరేంటి ఇక్కడ అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, ఉదయ్ నీకు వాడితో ఏంటి మాటలు, వాడే ఆ గగన్ గాడు అని చెప్పి అంటూ ఉంటే, అంటే భూమిని ప్రేమించింది మీరేనా బ్రో అని చెప్పి ఉదయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, అదంతా గతంలో సంగతి, ఇప్పుడు తన మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఉదయ్ భూమిని గగన్ని ఇద్దరిని కూడా గమనిస్తూ ఉంటాడు. సరే బ్రో, మీ ప్రేమ అంతా కూడా గతంలోది అని చెప్తున్నారు కదా, అయినా నాకు మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. భూమి లాంటి అమ్మాయిని ప్రేమించకుండా ఎవరు ఉండరు. అయినా తనని మీరు దూరం చేసుకోవడానికి మీ కారణాలు మీకు ఉండొచ్చు. ఎనీహౌ, ఇన్ని గొడవలు జరిగిన తర్వాత కూడా మీరు భూమితో కలిసి అకాడమీ పెట్టడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks bro. ఈరోజు మీ వల్లే భూమి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఉదయ్ గగన్కి thanks చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అపూర్వ గమనిస్తూ ఉంటుంది. ఈ ఉదయ్ గాడేంటి ఈ గగన్ గడికి తెగ షేక్ హ్యాండ్లు ఇస్తూ ఏదో బాగా పరిచయం ఉన్న ఫ్రెండ్ లాగా ఇంతలా మాట్లాడుతున్నాడో, అసలు ఏం జరుగుతుంది ఇలా మధ్య అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరో పక్క మినిస్టర్ గారు వచ్చే టైం అవుతూ ఉండడంతో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. సాధన సెట్ చేసిన రౌడీ భూమిని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు గగన్ అది గమనించి ఒక్కసారిగా భూమిని భుజాల మీద చేయి వేసి తనని పక్కకు నెట్టేస్తాడు. గగన్ భూమి ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఆ రౌడీ షూట్ చేసిన బుల్లెట్ అక్కడున్న పూల కుండీకి తగిలి ఆ పూల కుండీ పగిలిపోతుంది. దాంతో అందరూ ఒక్కసారిగా పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. ఆ రౌడీ అక్కడి నుండి పారిపోతూ ఉంటే గగన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రౌడీని పట్టుకొని చితకొడుతూ, ఎవడ్రా నిన్నిక్కడ పంపించింది, భూమిని చంపమని ఎవరు నీకు చెప్పారు అని గగన్ అతన్ని చితకొట్టడంతో అతను సాధన పేరు చెప్పేస్తాడు. ఇక దాంతో గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి, ఆ సాధన వల్ల నీకు థ్రెట్ ఉంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫంక్షన్ అయిపోగానే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద కంప్లైంట్ ఇవ్వు, వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి గగన్ are you okay, నీకేం కాలేదు కదా అని చెప్పి భూమి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే ఇక అప్పుడు ఉదయ్ గగన్కి ఇంకా భూమి మీద ప్రేమ ఉందన్న విషయం తెలుసుకొని భూమికి కూడా గగన్ అంటే ప్రేమ అలాగే ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగిందో తెలియదు కానీ వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇంకా ప్రేమ ఉంది. కాబట్టి నేను భూమిని పెళ్లి చేసుకున్నా కూడా భూమి సంతోషంగా ఉండలేదు, నేను కూడా సంతోషంగా ఉండలేను. కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటవ్వడమే కరెక్ట్ అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.